అండి, once again welcome back to our channel. Actually ఈ టాపిక్ నేను ఇప్పుడే అంటే ఇంత తొందరలోనే నేను మాట్లాడాలి అని చెప్పేసి అనుకోలేదండి. కాకపోతే ఏమో అసలు అంటే ఆ, ఖచ్చితంగా నేను డెలివర్ చేయాలి అనుకున్న కంటెంట్ని గుర్తున్నప్పుడే పెట్టేయడం బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇంత క్లియర్గా అయితే ఎవరు చెప్పరు. ఆ, అంటే నాకు రియల్గా ఎక్స్పీరియన్స్ అయింది మాత్రమే చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు నేను GROUP1 MAINS ఎలాంటి సిచ్యువేషన్స్లో రాశాను అని. అండ్ ఆల్రెడీ చాలాసార్లు డిస్కస్ చేశాను కూడా, things what happen during my mains preparation అనేటువంటిది నేను చెప్పాను. సో నేను చేసిన మిస్టేక్ అనేటువంటిది మన ఛానల్లో ఎవరు చేయకూడదు అన్న ఉద్దేశంతో ఇంకా ముందే పెట్టేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. There are lot of things అనమాట నేను మాట్లాడాల్సినవి. ఒకసారి అంటే మ్, అంటే స్టార్టింగ్ నుంచి ఎవరైతే గ్రూప్ వన్కి రాయాలి, ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటారో, ఆల్రెడీ ఆల్రెడీ రాసిన వాళ్ళకి they have some idea అయితే ఉండింది. కానీ ఇప్పుడు కొత్తగా రావాలి అని అనుకునే వాళ్ళకు, జీరో నుంచి స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి మనం కొంచెం గైడెన్స్ ఇద్దామని చెప్పేసి నేను కొన్ని వీడియోస్ అయితే అనుకున్నాను ప్రిలిమ్స్కి అండ్ కంటెంట్ వైజ్గా కూడా. యాజ్ you all no, నేను ప్రిలిమ్స్కి మీ అందరికీ ఒక మెటీరియల్ అనేటువంటిది నేను అందరికీ ప్రొవైడ్ చేద్దామని, that too not in the form of P D F, only in the form of content, classes రూపకంగా చెప్పాలి అని చెప్పేసి మీ అందరికీ చేతిలో ప్రిలిమ్స్ అనేటువంటిది ఒక మెటీరియల్ అనేటువంటిది మీ మీ హ్యాండ్ రిటన్ నోట్సే నేను మీకు ఇవ్వాలి అనేటువంటిది నాకు ఒక చిన్న థీమ్ అనమాట. మన ఛానల్లో ఖచ్చితంగా నేను ప్రొవైడ్ చేస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ వచ్చే లోపు అయితే డెఫినెట్లీ నేను ప్రొవైడ్ చేస్తాను. సో అదనమాట. సో మెయిన్స్కి సంబంధించి నేను ఈ టాపిక్ అయితే తర్వాత మాట్లాడదామని అనుకున్నాను. బట్ మేబీ ఇంకా ఈ రోజు మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పేసి నేను కూడా అనుకోలేదు, కానీ చెప్పేస్తాను, ఎందుకంటే మర్చిపోవద్దు అని చెప్పేసి. ఎందుకంటే this is the చాలా important thing everyone should know. ఎందుకంటే ఫస్ట్ అక్కడి నుంచి అలా ఆలోచిస్తేనే ఇక్కడి నుంచి మనం కావాల్సిన స్టెప్స్ అనేటువంటివి తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కొన్ని షార్ట్స్ చూస్తున్నాను అనమాట. వరుసగా ఒక ట్వంటీ గ్లాసెస్ ఏమో ఇటు- ఇటు లైన్గా ఇటు లైన్గా పెట్టారనమాట. సో ఇక్కడ పర్సన్, ఇక్కడ పర్సన్, ఇక్కడ ఒక ఒక ఏమంటారు, ఒక సంథింగ్ ఒక ట్రే లాగా పెట్టేసి ఈ గ్లాసెస్ అన్ని ఎవరు ఫాస్ట్గా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు అనేటువంటిది కాన్సెప్ట్ మీరు అందరూ చూసే ఉంటారు. సో ఇటు పర్సన్ పర్సన్ ఏ ఏం చేస్తారంటే first first glass, second glass ఇట్లా తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోతాడు లాస్ట్ దాకా. కానీ పర్సన్ బి మాత్రము లాస్ట్ నుంచి వస్తాడు అనమాట. సో ఆ, అంటే లాస్ట్ నుంచి వస్తాడు. కొ- ఇద్దరిట్లో ఎవరు విన్ అవుతారు? మనం అనుకుంటాం ఈ పర్సన్ విన్ అవుతాడని. కాదు, ఎవరైతే లాస్ట్ నుంచి వస్తారో ఈ పర్సన్ విన్ అవుతాడు అనమాట. లాస్ట్ నుంచి వచ్చి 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 అంటే లాంగ్గా డిస్టెన్స్ అనేటువంటి ట్రావెల్ చేసి లాస్ట్కి వచ్చేసరికి ఏమైతే డిస్టెన్స్ అనేటువంటి తగ్గిపోతుంది. సో వా- అతను ఫాస్ట్గా పెట్టేస్తాడు అనమాట గ్లాసెస్. నిల్చున్న చోటనే ఉండి ఒక టెన్ గ్లాసెస్ వరుసగా పెడతాడు. కానీ ఈయన మాత్రం అక్కడ దాకా వెళ్ళి తీసుకురావాలి, అక్కడ దాకా వెళ్ళి తీసుకురావాలి, ఫస్ట్ నేను పెట్టేస్తాడు. సో ఎందుకు ఇది చెప్పాను, ఈ- దీన్ని ఎందుకు రిలేట్ చేశాను ఈ వీడియోకి అని అంటే, మనం కూడా ఫస్ట్ మెయిన్స్ హార్డ్ సబ్జెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలి. మెయిన్స్కి మనం ప్రిపరేషన్ చేస్తూనే మనము మెయిన్స్ అంతా కంప్లీట్ అయ్యాక ప్రిలిమ్స్కి కూర్చొని ఒక one one and half month, two months ముందు కూర్చొని మనం ఆల్రెడీ చదివిన కంటెంటే ఒకసారి మళ్ళీ చదివి ప్రిలిమ్స్కి సపరేట్గా ఏం చదవం. కాకపోతే ప్రిలిమ్స్కి మనం టెస్ట్ సిరీస్లు తీసుకోవడమో లేకపోతే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేటువంటిది ఎంసీక్యూస్ రూపంలో మనం టెస్ట్ అనేటువంటిది మనం ప్రాక్టీస్ చేసుకోవాలి, క్వశ్చన్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేసుకోవాలి. ఆ టైంలో ఏమైనా టెస్ట్ సిరీస్ మంచి ఏమైనా ఉంటే తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. ఇది మనందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. సో ఇది మెయిన్స్ నుంచి ఇట్లా రావాలి. సో అందుకే సో ఎట్లా మనం మెయిన్స్ నుంచి రావాలని చెప్తున్నాము అని అంటే మెయిన్స్లో మనం ఏమైనా మిస్టేక్స్ అనేటువంటి చేసినవి ఉంటే అది మన ఛానల్లో బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి చెప్తే కొంచెం వాళ్ళు ఇప్పటి నుంచే ఆలోచిస్తారు కదా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పుకుంటారు కదా అని చెప్పేసి ఆ చిన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో ఏంటిది ఇది మేబీ సిల్లీగా అనిపించవచ్చు మేబీ అనుకునే వాళ్ళకి, కానీ ఇదే మేజర్ రోల్ని ప్లే చేసింది నా యొక్క ప్రిపరేషన్లో. నేను అనుకుంటున్నాను I'm satisfied with my score అని చెప్పేసి చాలాసార్లు చెప్పాను. బట్ నేను కనుక ఈ ఒక్క చిన్న విషయాన్ని అప్పుడు ఇంప్లిమెంట్ చేస్తుంటే డెఫినెట్లీ ఒక ఫార్టీ ప్లస్ మార్క్స్ అయితే ఎక్కువ స్కోర్ చేసేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది అసలు నేను ఎందుకు ఇంత సిల్లీ మిస్టేక్ ఇప్పుడు చేశాను అని చెప్పేసి అనిపిస్తుంది. అది కూడా నేను చెప్తానండి, ఇవన్నీ నాకు ఫ్యూచర్లో మనకు కమింగ్ డేస్లో ఇంటర్వ్యూస్ వస్తాయి. అందరూ అక్క మీరు టాపర్స్ని ఇంటర్వ్యూస్ చేస్తానన్నారు కదా, వాళ్ళ బుక్ లిస్ట్ చెప్పండి అని చెప్పేసి అన్నాను కదా. అంటే వాళ్ళని నేను అంటే ఫస్ట్ నేనే అని అనుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఎవరినో తీసుకొని వచ్చి చూపించినా అని చెప్పేసి అనుకుంటారు కదా, సో అట్లా కాదు, వాళ్ళు అనౌన్స్ కాబడతారు కదా, సో అప్పుడు తీసుకొని వస్తే జనాలు ట్రస్ట్ చేస్తారు. అయినో నన్ను మీరు అందరూ చాలా బాగా ట్రస్ట్ చేస్తారని తెలుసు, కానీ వాళ్ళకు కూడా ఉంటుంది కదా, అంటే ఇప్పుడే వచ్చి చెప్పేదానికంటే ముందు ఫైనల్ రిజల్ట్ అంటే ఇప్పుడు group two group three list వచ్చేసింది, కానీ ర్యాంక్స్ అనేటువంటిది వన్ is to one అనేటువంటిది వస్తుంది కదా, సో అప్పటి వరకు వాళ్ళు కూడా అంత డేర్ అయితే చేయరండి ఇవ్వడానికి. సో అదనమాట. వన్స్ అది వచ్చిందంటే డెఫినెట్గా నేను ఇంటర్వ్యూ అనేటువంటి చేస్తాను, కుదిరితే అదే లైవ్ టుగెదర్ కూడా చేస్తాను. ఇన్ కేస్ ఆ సిస్టర్తో, మా ఊర్లో సంధ్యా సిస్టర్ అని చెప్పాను కదా, కుదిరితే తనతో డైరెక్ట్గా మాట్లాడియడమే చేస్తాను నేను. సో మెయిన్స్లో మిస్టేక్ అని చెప్పేసి ఏదో చెప్తుందని చెప్పేసి అనుకోకండి. సో మెయిన్స్లో ఏంటిదంటే సెంటర్ అండి. సెంటర్, ఈ సెంటర్ అనేటువంటిది నాకు చాలా అంటే చాలా పెద్ద ప్రాబ్లం అయితే అయిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్స్కి ఒక వన్ వీక్ ముందు మనకు వన్ వీక్ అంతే, ఆ టైంకి మనకు సెంటర్ ఎక్కడ అనేటువంటి హాల్ టికెట్ వస్తుంది, సెంటర్ చూసుకుంటాం కదా. సో ట్రస్ట్ మీ అండి, ఇప్పుడు నేను చెప్పేది ప్రతిదీ మైండ్లో పెట్టుకోండి. ముఖ్యంగా లేడీస్, హౌస్ వైఫ్స్ ఎవరైతే పిల్లలతో ఉండి GROUP1 MAINS రాస్తారో, అంటే ప్రిలిమ్స్ క్లియర్ అయితే మెయిన్స్ దాకా వెళ్తాం కదా, సో వాళ్ళకి మనం అనుకుంటాము సపోర్ట్ లేకుండా మనం చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటాము. సపోర్ట్ లేకుండా కొంతవరకు అయితే చేయొచ్చండి, మరీ మూర్ఖంగా అయితే పోవద్దు. నేను మూర్ఖంగానే చేసిన నిజంగా. అసలు ఇప్పుడు నా మీద నాకు ఈ విషయం మీద ఎంత ఘోరంగా అనిపిస్తుంది అంటే, ఛ, ఇది నాకు తెలియక కాదు, ఈవెన్ మా హస్బెండ్ కూడా చెప్పారు, కూర్చోబెట్టి చిలుకకు చెప్పినట్టు చెప్పిండ్రు. అయినా కూడా ఆహా ఏం కాదు పో నేను చేసేస్తాను లెవెల్లో మూర్ఖంగా వెళ్ళిపోయినా. అది ఇప్పటికీ నన్ను దహిస్తున్నది ఒక్క పాయింట్, నాకు నిజంగా ఏడుపు కూడా వస్తుంది, అసలు ఎందుకు ఇంత దరిద్రంగా నేను ఆలోచించానని చెప్పేసి. మా హస్బెండ్ చూశారు, సెంటర్ చూశారు. నేను అనుకున్నాను మా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మా అమ్మ ప్రిలిమ్స్ అప్పటి నుంచి నేను చూసుకుంటానన్నారు. ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత కూడా నేను చూసుకుంటా బిడ్డ త్రీ మంత్స్ అంటే, ఆ త్రీ మంత్స్ మళ్ళీ వీళ్ళని స్కూల్ చేంజ్ చేయడం ఎందుకు అని చెప్పేసి మా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడలేరండి. సో ఇవన్నీ నేనే ఆలోచించేదాన్ని, మా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడతారు, మా వాళ్ళని ఇబ్బంది పెట్టాను, మా అమ్మ నన్ను ఏం పనులు చేయలేరు, నా పిల్లల్ని చూసుకోలేరు, వాళ్ళని వాళ్ళు చూసుకోవడమే ఇబ్బంది, నా పిల్లల్ని ఎట్లా, ఇవన్నీ నేనే ఆలోచించేదాన్ని. కానీ పర్టికులర్ టైం ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే టైంలో ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోండి. ఇన్ కేస్ వాళ్ళు బాగానే ఉంటే తీసుకోండి, హెల్త్ మరీ బాగాలేకపోతే ఏం చేయలేం. నేను ఎల్లుండి మెయిన్స్ ఎగ్జామ్ అనగా ఈ రోజు రమ్మన్నా, నేను చేసిన ఎంత మిస్టేక్ తెలుసా అది. నేను ఒక వన్ మంత్ ముందు నుంచెల్లే నేను అనుకున్నా రప్ రప్పియాలి అని చెప్పేసి, సర్లే ఒకవేళ ఇది కనుక మనకు పోతే మన ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అయితే వాళ్ళకే బాగాలేదు కదా అని చెప్పేసి అట్లా ఆలోచించిన. అది నేను మంచిగా ఆలోచించినా చెడుకు ఆలోచించినా తెలియదు కానీ, అంటే చెడు ఎవరు ఆలోచించరు కదా, వాళ్ళ వాళ్ళ హెల్త్ చూసుకొని నేను ఆలోచించిన. కానీ సెంటర్ చూసిన తర్వాత మా హస్బెండ్ చెప్పారు, ఇది చాలా దూరము, కోటి ఉమెన్స్ కాలేజ్ నా సెంటర్, అది మన మనం ఉంటున్న నిజాంపేట లోపల, మేము నిజాంపేట విలేజ్లో ఉంటాం అనమాట. సో ఇక్కడికి చాలా లాంగ్, నువ్వు ఒకసారి ఆలోచించుకో. Continuous exams seven days exams రాయాల్సి వస్తుంది. ఖచ్చితంగా వినండి హౌస్ వైఫ్స్, మన ఛానల్లో ఉన్న సిస్టర్స్ అందరికీ చెప్తున్నాను. ఆ టైంలో మాత్రం మెయిన్స్ టైంలో సెంటర్ కనుక దూరం ఉంటే మీరు ఆ సెంటర్కి దగ్గరలో ఉన్న ఏదైనా హాస్టల్లో జాయిన్ అయిపోండి. మా హస్బెండ్ ఇక్కడి నుంచి చాలా దూరము, ముందే చెప్తున్నా, నువ్వు ఎగ్జామ్కి వెళ్ళి రాసి వచ్చి అంటే కంటిన్యూస్గా సెవెన్ డేస్ నువ్వు ట్రావెల్ చేయలేవు, చాలా టైర్డ్ అయిపోతావు. ఆ టైర్డ్నెస్ అనేటువంటి నీ ఎగ్జామ్ మీద మార్క్స్ మీద చూపిస్తుంది, ప్రభావితం చూపిస్తుంది. అది నువ్వు రాసేది ఈవెన్ మల్టిపుల్ చాయిస్ బబ్లింగ్ కూడా కాదు, రాసేది రాసేది అని చెప్పేసి మా హస్బెండ్ ఒకటికి వంద సార్లు చెప్పారు. ఆ ఏం కాదులే ఏం కాదులే అని చెప్పేసి అనుకున్నా. మా అమ్మ ఏం చెప్పారంటే, నేను పిల్లల్ని చూసుకుంటాను, ఆ టెన్ డేస్ నా దగ్గరే వదిలేయానంటే అమ్మ వాళ్ళు ఇబ్బంది పెడతారు, వాళ్ళు నిద్రపోరు అని చెప్పేసి నేనే మా వాళ్ళని ఇక్కడికి రప్పించుకొని చేశాను. కానీ టు బీ ఫ్రాంక్ ఆ టైంలో ఆ డిటాచ్మెంట్ అనేటువంటిది చేసుకోవడం బెటర్ అని అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లల్ని అమ్మ వాళ్ళకి వదిలేసినా పర్వాలేదు, ఆ సెవెన్ డేస్ అనేటువంటిది నేను చేసిన biggest MISTAKE వల్లనే ఇప్పుడు నేను ఇంత సఫర్ అవుతున్నాను. నిజంగా చెప్తున్నానండి, లిటరల్లీ నాకు ఏడుపు కూడా వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక సిస్టర్, ఒక ఫ్రెండ్ తో మాట్లాడాను అనమాట. What she did అని చెప్పేసి చెప్పింది. అప్పుడు తను కూడా నాకు సజెస్ట్ చేసింది, why don't you did like this అని చెప్పేసి చెప్పినప్పుడు నిజంగా లిటరల్లీ నాకు ఇంకా నన్ను నేను క్షమించుకోలేనురా అన్నంత బాధేసింది అనమాట. ఇంకా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం లాభం అన్నట్టు ఇంక ఇప్పుడు ఆలోచించి ఏం లాభం, ఇదేదో అప్పుడు చేసి ఉంటే అయిపోయేది. మా హస్బెండ్ కూడా చెప్పారు, మీ అమ్మ మీ నాన్న మీ తమ్ముడు ఇక్కడ ఉన్నారు చూసుకుంటారు, నువ్వు నేను ఇద్దరం ఆ ఏరియాలో కోటికి దగ్గరలో చిన్న రూమ్ అయినా పర్వాలేదు తీసుకుందాము, డైలీ అన్నము రైస్ కర్రీ అన్నీ నేను తీసుకొస్తా, టిఫిన్ నీకు ప్రొవైడ్ చేస్తాను, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ కూడా చేస్తాను. అసలు ఎంతమంది ఉంటారండి ఇంత ఇంత నా గురించి ఆలోచించే వాళ్ళు. మా అమ్మ కూడా నేను చూసుకుంటా అంటే వద్దు, మూర్ఖంగా ఇదంతా మూర్ఖపు చేష్టలు ఇవన్నీ. ఆ లేదు నేను నా పిల్లల్ని చూసుకోవాలి, నేను లేకపోతే నా పిల్లలు పడుకో, మా అమ్మ నాన్న దగ్గర ఉంటారు వాళ్ళు, మా తమ్ముడు కూడా బంగారంలా చూసుకుంటాడు, వాడే వాళ్ళే వండుకుంటారు తింటారు. మా హస్బెండ్ సెవెన్ డేస్కి చూసుకుందాం, లేదంటే నువ్వు ఒక హాస్టల్లో ఉండు, హాస్టల్లో టైం టు టైం ఫుడ్ పెడతారు, ఈ ఫుడ్ ఇదంతా కూడా నీకు ఇబ్బంది అనిపిస్తే టైం టు టైం ఫుడ్ పెడతారు, అక్కడ అక్కడ ఉండు, నేను కూడా నువ్వు ఏ హాస్టల్లో ఉంటా పక్కనే అటు సైడే నేను బాయ్స్ హాస్టల్లో ఉంటా, నిన్ను తీసుకెళ్తా తీసుకొస్తా, ఒక్క సెవెన్ డేస్ ఒక్క సెవెన్ డేస్ నీకు మ్యారేజ్ కాలేదని అనుకో, నేను నీకు హెల్ప్ చేస్తానంటే ఎంత లిటరల్లీ ఇప్పుడు నాకు ఆ మూమెంట్ తలుచుకుంటుంటే మళ్ళీ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అట్లా వెళ్ళిపోయి, ఫైవ్ మంత్స్ బ్యాక్ అట్లా వెళ్ళిపోయి మళ్ళీ ఆ సిచ్యువేషన్ నాకు క్రియేట్ అయితే బాగుండని అనిపిస్తుంది. అంటే ఎందుకు ఇంతగానని చెప్పానంటే సెంటర్లో మనం ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేసరికి టూ టు ఫైవ్ మనం ఎగ్జామ్ రాస్తాం, టూ టు ఫైవ్ అంటే త్రీ అవర్స్. నేను మార్నింగ్ ఇక్కడ నైన్కి స్టార్ట్ అవ్వాలండి, ఇక్కడ నేను నైన్కి స్టార్ట్ అయితే సెంటర్కి వెళ్ళేసరికి నాకు లిటరల్లీ ట్వెల్వ్ అయ్యేది. అక్కడ బయట కూర్చొని ఫుట్పాత్ మీద కూర్చొని చదువుకునేది, అక్కడే ట్వెల్వ్కి కూర్చొని కంటిన్యూస్గా ఇక ఆలోచించాను నైన్కి నైన్ టు ఇంకా ఈవినింగ్ సెవెన్ ఫైవ్ వరకు. ఇంకా ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేసరికి లోపల చాలా నడవాలన్నమాట ఉమెన్స్ కాలేజ్ సెంటర్లో. బయటకు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది, హాఫ్ అన్ అవర్ పక్క పడుతుంది. హాఫ్ అన్ అవర్లో మళ్ళీ అక్కడ నేను బస్సు ఎత్తుక్కొని ఆటో బుక్ చేసుకుంటే ఆటో ఎత్తుక్కొని, లేదంటే మెట్రో వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆ మెట్రో ఎక్కి మెట్రో దిగి నిజాంపేట నుంచి వెళ్ళి మళ్ళీ మెయిన్ నిజాంపేట వరకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి మా ఇంటికి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ అయ్యేది.
నా అమూల్యమైన time four and half hours time అక్కడే తినేసింది నా ట్రాఫిక్లో. వచ్చేసరికి తొమ్మిదిన్నర అయ్యేది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి నేను స్టార్ట్ చేసేసరికి పది అయ్యేది. చాలామంది అక్క మీరు నిజంగా నైట్ అవుట్ చేశారని అడిగితే నైట్ అవుట్ కావాలని చేయలేదండి, ఏదో గొప్పగా నేను చెప్పుకోవడానికి చేయలేదు, నాకు టైం సరిపోదు. త్రీ పేపర్ అంటే మనకు ఒక పేపర్లో త్రీ సెక్షన్స్ ఉంటాయి. ఆ త్రీ సెక్షన్స్ అట్లీస్ట్ నేను రాసుకున్న ఇంకా నా దరి అదృష్టం అండి, ఎంత అదృష్టం అంటే నేను నోట్స్ రాసుకోవడం అనేటువంటిది దరిద్రానికి నేను నేను అనుకున్నాను నోట్స్ అనేటువంటిది ఏం రాసుకోవద్దని చెప్పేసి. కానీ నేనేమనుకున్నా, ఎప్పుడు నాకు తెలుసు నా దరిద్రం ఎప్పుడు నా చుట్టే ఉంటుందని తెలిసి నేను అప్పుడు నోట్స్ రాసుకోవడం అనేటువంటిది నేను చేసిన మంచి పని. ఆ నోట్స్ అట్లీస్ట్ ఆ నోట్స్ నన్ను బతికిచ్చి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానేమో అని అనిపిస్తుంది. ఆ నోట్స్ని రివైజ్ చేయడానికి నాకు టెన్కి కూర్చుంటే మా పిల్లల్ని పడుకోబెట్టడానికి, మరి ఒక డే అంతా నేను ఇట్లా నిల్చొని కూర్చొని అయితే ఉండలేను కదా, మా పిల్లల్ని పడుకోబెట్టేది, వచ్చి నేను తినేసి వాళ్ళకి మా అమ్మని తినిపించేది లేండి. అప్పుడు పడుకోబెట్టేసరికి పదకొండు అయ్యేది. పదకొండింటి వరకు అట్లీస్ట్ అట్లా పడుకొని ఉండేది, నిద్రపోయేది కాదు. పదకొండింటి నుంచి లిటరల్లీ మార్నింగ్ సిక్స్ వరకు కూర్చొని చదివేది. ఇక నేను పదకొండింటి నుంచి ఎప్పుడు ఎప్పుడు పడుకొని ఎప్పుడు లేచి చదువుతా చెప్పండి. అంటే మా అమ్మ అంటే మా హస్బెండ్ కూడా అనేవాళ్ళు, పదకొండింటి నుంచి మూడు నాలుగింటి వరకు పడుకో, ఫోర్ టు సిక్స్ చదివేసుకో, ఫోర్ టు సెవెన్ చదివేసుకో అంటే అసలు కుదరదు. త్రీ అవర్స్లో నేను త్రీ సెక్షన్స్ ఒక గంటలో వన్ సెక్షన్ చదివే అంత అదైతే నాకు లేదు. ఎందుకంటే ఇంత ఇంత నోట్స్లు ఉండే, నేను మెయిన్స్కి ఇంత ఇంత కంటెంట్ రాసుకున్న, ఒక సెక్షన్ కింద ఒక సెక్షన్ కింద అట్లీస్ట్ అంటే నేను రాసుకున్న ఆ నోట్సే నాకు ఈజీ అయిందనమాట. సో ఇవన్నీ చదవాలంటే నేను అందుకే అది నైట్ అంతా నాకు టైం అట్లనే అయ్యేది. నేను అనుకున్నాను నైట్ అంతా చదివిపోయి ఎగ్జామ్లో రాస్తానని చెప్పేసి, ఖచ్చితంగా డిజీనెస్ అయితే ఉంటుందండి, నిద్ర వచ్చేది. ఈవెన్ టూకి పేపర్ ఇస్తారు కదా, నేను టెన్ టు టూకి కూడా మా మా నేను మెయిన్ సెంటర్లో నా రూమ్లో పడ్డ వాళ్ళు కూడా చూసే ఉంటారు. అసలు బయటికి వెళ్ళేదాన్ని, అసలు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు, వన్ థర్టీ తర్వాత వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు బయటికి. కానీ నేను వామిటింగ్ వస్తుందని చెప్పి అట్లా వెళ్ళి ముఖం అంతా కడుక్కునేదాన్ని, ఘోరంగా కడుక్కునేదాన్ని. ఇట్లా నిద్ర వచ్చేది నిజంగానే. అసలు చూసారా ఇప్పుడు టైం పీరియడ్ చూసారా, ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ టెన్, కూర్చునేసరికి పదకొండు. అసలు ఈ సెవెన్ డేస్లో నేను ఎంత కష్టపడ్డా. అదే ఇప్పుడు అదే అక్కడే రూమ్ తీసుకొని ఉంటే ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా పక్క పక్కన ఉంటే సిక్స్ కల్లా పోయి కూర్చొని బుక్స్ స్టార్ట్ చేసి ఒక సిక్స్ టు ఒక లెవెన్ అట్లా ఒక టూ సెక్షన్స్ చదివేసి అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అన్న నిద్ర ఉంటే అట్లీస్ట్ ఒక ఫోర్ అవర్స్ కూర్చొని నేను సెంటర్ పక్కనే కాబట్టి టూకి ఎగ్జామ్ కాబట్టి అట్లీస్ట్ వన్కి నేను రీచ్ అయినా మార్నింగ్ నేను వన్ వరకు చదువుకోవచ్చు కదా. ఇట్లా మా హస్బెండ్ చిలకకు చెప్పినట్టు చెప్పిండ్రండి. నేను నా టైంని ట్రాఫిక్లో ఎంత అదంతా మళ్ళీ స్ట్రగుల్స్, ఆ మెట్రోలో నిల్చోవాలి ఇట్లా ఊగుతా ఊగుతా అక్కడ నిద్రపోయేది. మా తమ్ముడు మా హస్బెండ్ మస్తు సార్లు చెప్పిన నేను biggest MISTAKE అండి I have did, మీరైతే I have done. So నేనైతే మళ్ళీ చెప్తున్నాను ఈ విషయం అప్పటి ఇది ఒకటి మైండ్లో అయితే గుర్తుపెట్టుకోండి, సెంటర్ ప్లేస్ అలాట్. ఎందుకంటే టైం అంతా అక్కడే తినేసింది నాకు. మేబీ అంటే రివిజన్ రివిజన్ అంటే మేబీ ఇంకొక టూ త్రీ టైమ్స్ రివిజన్ అయిందనుకోండి, కొన్ని కొన్ని ఆలోచించానండి నేను. ఈవెన్ చదివిందే పెన్ అనేటువంటిది కదలలేదు. లాస్ట్ టూ క్వశ్చన్స్ ఉన్నప్పుడు పెన్ను కదలేదు కాదు, టైం అయిపోతూ ఉంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే టైం సరిపోతుంది. నేను ఈ టైం గురించి కూడా తర్వాత మాట్లాడతాను.
లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నదంగా టూ క్వశ్చన్స్ రాయాలి. ఎట్లా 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 అని మళ్ళీ పేజెస్ నింపాలి. ఫాస్ట్ రైటింగ్ ఉంటుంది, కొంచెం లాస్ట్ క్వశ్చన్స్ రాసేటప్పుడు మనకి రైటింగ్ అనేటువంటిది కొంచెం పోతుందిలేండి. సో అయినా కంటెంట్ కదా మెయిన్ అని చెప్పేసి రాసుకుంటూ పోయి ఇట్లా నిద్ర వచ్చేది. అబ్బా ఆ టైంలో కూడా నిద్ర వచ్చేది. నేనైతే బాటిల్ తెచ్చి నా పక్కన పెట్టుకునేది. చాలామంది నా రూమ్లో వాళ్ళు కూడా చూసిండ్రు. అక్కడ బయట తీసుకు బయట పెట్టే వాటర్ బాటిల్స్ అన్నీ నేను తీసుకొచ్చుకొని నా పక్కన పెట్టుకొని అక్కడ కూడా ఇట్లా ఇట్లా తుడుచుకునేదాన్ని ఘోరంగా. సో this is all. ఎందుకంటే సెంటరే ఇక్కడ నాకు మెయిన్ ప్రభావితం చూపించింది. సెంటర్ దగ్గరే కనుక రూమ్ తీసుకొని ఉంటే మేబీ ఇంత ఉండేది కాదు కావచ్చు. మేబీ నాతో పాటు చ- నాతో పాటు చాలామంది ఇక్కడ నిజాంపేటలో ఒక సిస్టర్ ఉండే, తను మెయిన్ జస్ట్ ఎగ్జామ్ వల్లనే పరిచయం అనమాట. సో తను మరి తను ఎట్లా చేసుకున్నారో మరి ఎట్లా ప్లాన్ చేసుకున్నారేమో తెలియదు, కానీ నాకు మాత్రం లిటరల్లీ తనకి న్యూలీ న్యూలీ మ్యారీడ్ అనమాట, తనకి పిల్లలు లేరు. అయినా కూడా ఇక్కడ మా వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఇదొక్కటి ఈ సెవెన్ డేస్ ఈ టైం గ్యాప్లో నేను కొంచెం ఆలోచించి ఉంటే బాగుండేదిరా అని అనిపించింది అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ విషయం ఇప్పుడు చెప్పాల్సింది కాదు, అయినా కూడా నేను మీ మైండ్లో ఇది ఒకటి చెప్పాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇది ఇప్పుడు గుర్తుపెట్టుకోకండి, కానీ మెయిన్స్ మీరు ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ మీకు హాల్ టికెట్ వచ్చినప్పుడు మాత్రం సెంటర్ చూసుకోండి. ఇన్ కేస్ లాంగ్ ఉంది అనుకున్నా కూడా పర్వాలేదండి, one hour dis one hour distance అని అనుకున్నా కూడా, అంటే తక్కువ డిస్టెన్స్లో ఉన్నా కూడా ట్రాఫిక్ అండి, ఆ టైంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఫైవ్ థర్టీ నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది హైదరాబాద్లో, చెప్పాల్సిన అవసరం లేదు. అంటే హైదరాబాద్లోనే సెంటర్ అందరికీ. నువ్వు టీజీపీ అంటే మన తెలంగాణలో గ్రూప్ వన్ మెయిన్స్ రాసే ప్రతి ఒక్కరికి హైదరాబాదే సెంటర్. ప్రిలిమ్స్ అయినా మనం ఎక్కడ పెట్టుకుంటే అక్కడ వస్తుంది, కానీ మెయిన్స్ మాత్రం హైదరాబాద్కి వచ్చి రాయాలి కాబట్టి అక్కడ దగ్గర పట్లనే ఆ కోటి అంటే అన్ని అంటే ఎక్కడ సెంటర్ పడుతుందో దాని పక్కనే ఏదైనా రూమ్, చిన్న రూమ్ అయినా పర్వాలేదు తీసుకొని పీజీలోనైనా ఎక్కడైనా తీసుకొని అక్కడే ఉండడం బెటర్ ఆ సెవెన్ డేస్. నేనేమనేది తెలుసా, ఇన్ని ఇన్ని బుక్స్ని పట్టుకొని పోవడం అవసరమా అని అనుకున్నా. అసలు అప్పుడు అబ్బా అవన్నీ తీసుకొని పోయినా బాగుండని ఇప్పుడు అనిపిస్తుంది. సో ఇన్ కేస్ మా హస్బెండ్ చెప్పిన మాటిని అక్కడే ఉండుంటే నిజంగా చెప్తున్నానండి, ఆ టూ త్రీ టైమ్స్ రివిజన్ అనేటువంటిది అయ్యి ఉంటే అప్పుడు ఇంకా ఆ టైంలో నాకున్న కొంచెం టైంలో నేను ఎన్ని గంటలు చదవగలుగుతాను చెప్పాను. అందుకే నేను ఆటోలో కూర్చున్నప్పుడు కూడా చదివేది, సెంటర్ ముందు కూర్చొని చదివేది. అంటే చదివినాను, టూ టైమ్స్ రివిజన్ చేయగలిగినాను, కానీ ఇంకొక ఇంకొక టైం రివిజన్ పడి ఉంటే ఆ ఆ లాస్ట్ టూ క్వశ్చన్స్ రాసేటప్పుడు కొంచెం పెన్ ఫాస్ట్గా మూవ్ అయ్యేది కదా. అంటే అన్ని పేజెస్ అన్ని ఫిల్ చేసా ఫిల్ చేశాను, కానీ ఆ టైంకి ఆలోచించడానికి అంత రాలేదనమాట. నిజంగా ఇంకొకసారి రివిజన్ పడి ఉంటే ఇంకొకసారి ఎక్స్ట్రా కంటెంట్, బ్యూటిఫుల్ కంటెంట్ ఇచ్చేదాన్ని కదా అని అనిపించింది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఆగిన నిద్ర వచ్చినప్పుడు అలా తుడుచుకున్నప్పుడు ఇట్లాంటివి మనకు just seconds a fraction of seconds అని చెప్పేసి అనుకుంటాం. ఆ సెకండ్స్ టైం కూడా మనకు అన్ని ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మినిట్స్ అవుతాయి. ఆ మినిట్స్ వల్లనే మనకు మార్క్స్ కంటెంట్ సరిగ్గా ఇవ్వకపోవడం, ఆ క్వశ్చన్కి మార్క్స్ తక్కువ పడడం, దీనివల్ల మనకు ర్యాంక్ అనేటువంటిది రాకపోవడం, ర్యాంక్ రాకపోవడం, మార్క్స్ రాకపోవడం వల్ల ర్యాంక్ రాకపోవడం, ర్యాంక్ రాకపోవడం వల్ల సర్వీస్ రాకపోవడం. సో ఇవన్నీ కాన్సిక్వెన్సెస్ అనేటువంటివి జరుగుతాయి. సో ముందే మన ఛానల్లో ఉన్న వాళ్ళకు ఇప్పుడే హింట్ ఇచ్చేస్తున్నా, ఇప్పుడే మంచిగా చెప్పేస్తున్నా అనమాట. సో అంతేనండి, ఇది నేను చేసిన ఈ మిస్టేక్. సెంటర్ కనుక దూరం పడితే అస్సలు చేయకండి, అస్సలు అంటే అస్సలు చేయకండి, ఓకేనా. Thank you so much for watching this video. Video కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మీ పేరెంట్స్కి కూడా ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ అప్పుడు కూడా సపోర్ట్ అనేటువంటిది లేని వాళ్ళకి, సపోర్ట్ దొరకలేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇదేదో వ్యూస్ కోసం అయితే అస్సలు కాదండి. ఈ మిస్టేక్ ఇంకొకసారి ఎవరు నా తోటి సిస్టర్స్ కానీ బ్రదర్స్ కూడా, ఇది బ్రదర్స్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. సెంటర్ నాతో పాటు రాసిన నా ఫ్రెండ్కి కూడా ఎక్కడో గట్కేసర్లో పడింది అనమాట. తను కూడా చాలా సఫర్ అయ్యాడు. ఇంటికి వచ్చేసరికి నాకన్నా తొమ్మిదిన్నర అయ్యేది, ఆ అబ్బాయికి వచ్చేసరికి పదకొండు పదిన్నర అయ్యేదంట. సో తను కూడా చాలా లిటరల్లీ చాలా ఫేస్ చేశాడనమాట. సో మాకు సేమ్ మార్క్స్ వచ్చాయి, అంటే ఒక మార్క్ డిఫరెన్స్ మా ఇద్దరికి. సో ఇదనమాట. So thank you so much for watching this video అండి. షేర్ చేయండి, ఓకేనా? బాయ్.